మనోళ్ళు ఇటున్న వాళ్ళకి ఇటువైపు ఇటువైపు వస్తే మన
చేతి ఎవరు?
కొంచెం మీరు ఇక్కడ
చేతి ఎవరు?
కొంచెం మీరు ఇక్కడ
చేతి ఎవరు?
కొంచెం మీరు ఇక్కడ
చేతి ఎవరు?
మనోళ్ళు ఇటున్నోళ్ళు ఇటువైపు ఉంచితే
మాగంటి గోపీనాథ్ మృతదేహానికైతే కాసేపటి క్రితమే మనం ఇందాక చూసాం. మాజీ అధినేత మాజీ సీఎం kcr అయితే మాగంటి గోపీనాథ్ మృతదేహానికైతే నివాళులర్పించారు భౌతిక కాయానికి. మనం ఇందాకనే చూసాం. అలాగే మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి కూడా మాగంటి నివాసానికి చేరుకుంటున్నారు. ఇక్కడ భౌతిక కాయం వద్ద అటు టిఆర్ఎస్ నేతలు కానీ ప్రముఖులు, అలాగే మనం చూస్తున్నాం నారా లోకేష్ మాగంటి మృతదేహాన్ని మాగంటి ఇంటికైతే చేరుకున్నారు. మాగంటి భౌతిక కాయానికైతే నివాళులు అర్పిస్తున్నారు. అటు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కూడా మాగంటి భౌతిక కాయాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. మాగంటి మృతి పట్లనైతే వారి కుటుంబ సభ్యులు అలాగే బీఆర్ఎస్ కు చెందిన నేతలు అందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మాగంటి గోపీనాథ్ ఇంటికి బీఆర్ఎస్ అధినేత kcr వెళ్లారు. గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. గోపీనాథ్ మృతదేహాన్ని చూసి బోరున విలపించారు kcr. ఇవాళ సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో ఈ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అలాగే అంత్యక్రియలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా ఏఐజీలో చికిత్స ఖర్చు మొత్తాన్ని రేవంత్ సర్కార్ భరించనున్నట్లు ప్రకటించింది.
మనోళ్ళు ఇటున్నోళ్ళు ఇటువైపు ఇటువైపు వస్తే మన కొంచెం మీరు ఇక్కడ తోపిడి లేకుండా
మాగంటి గోపీనాథ్ ఇంటికి బీఆర్ఎస్ అధినేత kcr వెళ్లారు. గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. గోపీనాథ్ మృతదేహాన్ని చూసి బోరున విలపించారు kcr. ఇవాళ సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరగనున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో ఈ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అంత్యక్రియలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా ఏఐజీలో చికిత్స ఖర్చు మొత్తాన్ని రేవంత్ సర్కార్ భరించనున్నట్లు ప్రకటించింది.
ఒకసారి మనోళ్ళు ఇటున్నోళ్ళు ఇటువైపు ఇటువైపు వస్తే మన కొంచెం మీరు ఇక్కడ తోపిడి లేకుండా
మాగంటి
ఒకసారి మనోళ్ళు ఇటున్నోళ్ళు ఇటువైపు ఇటువైపు వస్తే మన కొంచెం మీరు ఇక్కడ తోపిడి లేకుండా.
ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఈ రోజు ఉదయం 5:45 అయితే హైదరాబాద్లోని గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు మాగంటి గోపీనాథ్. ప్రస్తుతమైతే మాగంటి గోపీనాథ్ నివాసానికి బీఆర్ఎస్ అధినేత kcr చేరుకున్నారు. మాగంటి మృతదేహాన్ని చూసి బోరున విలపిస్తున్నారు kcr. అలాగే అక్కడ కుటుంబ సభ్యులు కానీ చాలా మంది తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మంత్రి నారా లోకేష్ అలాగే బ్రాహ్మణి కూడా మాగంటి నివాసానికి చేరుకున్నారు. అక్కడ భౌతిక కాయానికి నివాళులర్పిస్తున్నారు. మనం చూస్తున్నాం ఒక బాక్స్లో kcr మాగంటి భౌతిక కాయానికి నివాళులర్పిస్తున్నారు. అలాగే ఇంకో బాక్స్లో అక్కడ కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ వారందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. అలాగే ఈరోజు సాయంత్రం మాగంటి గోపీనాథ్ ఇంటికి బీఆర్ఎస్ అధినేత kcr వెళ్లారు. అక్కడ గోపీనాథ్ భౌతిక కాయానికైతే నివాళులర్పించారు kcr. అలాగే గోపీనాథ్ మృతదేహాన్ని చూసి బోరున విలపించారు. అలాగే మంత్రి లోకేష్, నారా బ్రాహ్మణి కూడా గోపీనాథ్ మృతదేహాన్ని చూసి భౌతిక కాయానికి నివాళులర్పించారు. టీడీపీతోనే ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది మాగంటి గోపీనాథ్. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు జరగనున్నాయి. ఇటు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలనైతే ఇటు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అలాగే ఏఐజీ హాస్పిటల్లో మాగంటి గోపీనాథ్ చికిత్సకు ఎంతైందో ఆ ఖర్చు మొత్తం రేవంత్ సర్కారు భరించనున్నట్లయితే ప్రకటించింది. ఇక మాగంటి గోపీనాథ్ చివరి చూపు కోసం అయితే అక్కడికి భారీగా అభిమానులు అలాగే ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. మనం విజువల్స్ చూడొచ్చు. బీఆర్ఎస్ అధినేత kcr మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం నారా లోకేష్, బ్రాహ్మణి కూడా మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళులర్పిస్తున్నారు.
ఇంకా మాగంటి గోపీనాథ్ ఎంతో కష్టపడి రాజకీయాల్లోకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగారు. అలాగే సౌమ్యుడైన ప్రజానేతగా కూడా ప్రజల్లో పేరు సంపాదించుకున్నారు. ఇప్పటికే మాగంటి గోపీనాథ్ మృతిపై ఇటు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అలాగే మాజీ మంత్రి హరీష్ రావు కూడా సంతాపం తెలిపారు. అక్కడికైతే భారీగా అటు అభిమానులు, కార్యకర్తలు చేరుకుంటున్నారు మాగంటి నివాసానికి. సాయంత్రం జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో మాగంటి గోపీనాథ్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు.